వెల్కమ్ టు తేజ టీవీ న్యూస్ గౌరవ మాజీ మంత్రివర్యులు ఉమ్మడి జిల్లా అభివృద్ధి ప్రదాత గుంతకం జగీషిరెడ్డి గారి పైన రెండు రోజుల క్రితం మాజీ చీప్ అండ్ కోర్ట్ చైర్మన్ దూదిమెట్ల బాలరాజు గారు ఆర్టీవీకి ఒక లేఖ పంపడం జరిగింది అండ్ లేఖలో రెడ్డి గారి మీద అదే మరియు తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు కాదర్ కిషోర్ గారి మీద జగ్గు మగ్గు అంటూ ఒక చిల్లర మాటలు మాట్లాడడం జరిగింది దుదిమెట్ల బాలరాజు స్థాయి మరిచి ఒక మాజీ మంత్రివర్యుడిని ఇరవై ఏళ్ళ ప్రస్థానంలో రాజకీయంలో తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిన కాంచి కేసీఆర్ వెన్నుదండుగా ఉంటూ ఉద్యమంలో ఎవరు రెండో నుంచి నల్గొండ జిల్లాలో ఒకటో ఒకటో నెంబర్గా స్టార్ట్ అయ్యి ఇవాళ మొన్న శాసనసభ ఎలక్షన్ మన్నగా అంతమంది శాసన ఎలక్షన్లో పన్నెండుకు పన్నెండు బీఆర్ఎస్ బీఆర్ఎస్ కవేశం చేసి నల్లగొండలో వేరే జెండా కనపడకుండా చేసిన నాయకుడిని దూదిమెట్ట బాలరాజు గారు మాట్లాడటం నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను దూదిమెట్ట బాలరాజు మరి ఆయన స్థాయిని మించి ఊహించుకుంటుండూ ఏమనుకుంటుండో బాలరాజుకు నీకు రాజకీయ భిక్ష పెట్టింది నువ్వు తిరిగితే చేసింది జగీష్ గారు దండం పెట్టి కాలు మొక్కితే కదా నీకు చీఫ్ అండ్ కోర్టు చైర్మన్ ఇచ్చింది అది మర్చిపోయిన వారు నాయన అప్పుడే నువ్వు నేను నిన్నగాక మన కాలేదు పోతే పార్టీ మారుతనే అవకాశం మారాలి నీలాంటి వల్ల వచ్చేది లేదు మాకు ఉరిగేది లేదు నువ్వు ఉన్న నగరికల్ మండలంలో కనీసం ఏడ తెలంగాణ ఉద్యమం చేసినావు ఎక్కడ చేసినావో నువ్వు హైదరాబాద్ ఏడదినివో తిరదు రెండు వేల పన్నెండులో నువ్వు తెలంగాణ ఉద్యమం జోలికి వచ్చి నేనేదో ఉద్యమం చేసిన ఉద్యమకారణని ఓ జేఎస్ అని పెట్టుకొని నలుగురు ఐదు పేర్లు పెట్టుకొని నువ్వు యూనివర్సిటీ దగ్గర తిరుగుతున్నావు యూనివర్సిటీ లేరా గత గతంలో కిషోర్ అన్న యూనివర్సిటీ నుంచి లేడా నువ్వు ఎడున్న రాజారామ్ రాజారాం యాదవ్ లేడా నువ్వు ఎడున చాలా మంది యువకులు పనిచేసినారు నీ ఎమ్మటి పని చేసిన నువ్వు నువ్వు ఏడున్నావు నువ్వు గత ఎలక్షన్లో పని చేసినప్పుడు ఇవాళ అందరికీ నష్టం జరిగిందని మాట్లాడుతున్నావు బాలరాజు నువ్వు ఎడవు ఉన్నావు ఏడ చేసి చేస్తున్నావు నువ్వు హైదరాబాద్లో తిరుక్కుంటూ యూనివర్సిటీలో పేరు చెప్పుకుంటూ అవుట్స్కట్ అవుట్స్కట్లో ఉన్న కాలేజీలు ఎడ ఉన్నాయి యూనివర్సిటీలు ఎడ ఉన్నాయి ఎవరెవరికి ఎంబీబీఎస్ సీట్ కావాలి ఎవరెవరు ఇంజనీరింగ్ సీటు కావాలి నీ చిల్లర వేస్తాలు నీ వసూల రాజా దందాలన్నీ మాకు తెలియదా నువ్వు ఏం వ్యాపారం చేసి పార్శాలని తిరుగుతున్నావు నువ్వేం చేసి తిరుగుతున్నావు ఈరోజు నీ స్థాయి మర్చి మాట్లాడాలి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది అదేవిధంగా దూదిమిట బాలరాజు నిన్న ఆర్టీవీ పంపిన న్యూస్లో కొంతమంది పేరు పెట్టిండు నాకే అన్యాయం జరిగిందని పేరు పెట్టి నీ పేరుతో చూద్దాం చాలా మంది పెట్టారు నేత్రి విద్యాసాగర్ పేరు వేముల వీరసింగ్ గారి పేరు రెడ్డి గారి పేరు అదేవిధంగా ఎమ్మెల్సి మాజీ ఎమ్మెల్సీ ముంగోడు ఎమ్మెల్సీ గారి పేరు పెట్టి చాలా మంది పేరు పెట్టి నువ్వు ఏదో లిస్ట్ రాసి నేను పెద్ద లీడర్ అయితే ఫీల్ అవుతున్నట్టుంది నువ్వు వాళ్ళ స్థాయికి కూడా పనికొని లీడరు నీ స్థాయి ఏందో నువ్వేందో గుర్తుంచుకొని నీ ఊళ్ళో వార్డ్ మెంబర్కి గెలిచే స్థాయి నీకు లేదు ఒక సర్పంచ్కి వెళ్ళి ఒక వార్డు మెంబర్లో ఒక ఎంపీడీస్ గెలవలే పేరు పెట్టుకొని అదేదో సమయంలో ఉద్యమం చేసిన రోజు రెండు దెబ్బలు తింటే అవి పోయిందా అదే అది కూడా జగీష్ రెడ్డి గారు చెప్తున్నారు నీకు కేసీఆర్ దగ్గర కేటీఆర్ దగ్గర నీకు సార్ చెప్పడం ద్వారా నీకు సిపి అండ్ కోర్టు చైర్మన్ వచ్చింది సిపి కోర్టు చైర్మన్ రోజు మేము అందరం లేవా నీకు నీ పక్కన దగ్గర నుండి ప్రమాణ సీకారం ఎవరు రెడ్డి కాదా నీకు ఇప్పించింది రెడ్డి కాదా నువ్వు చెప్తున్నావు ఈరోజు వేముల గారు కూడా అన్యాయం జరిగిందనే విషయం మాట్లాడుతున్నావు రెండు వేల పద్దెనిమిదిలో వేముల వీరేశం గారు టీఆర్ అభ్యర్థిగా పోటీ చేసిన రోజు నువ్వు గారు ఎంట ఉన్నావా మీ అందరం జగ రెడ్డి మీ అందరం ఉన్నావు నువ్వు ఉన్నవా నువ్వు ఏ పక్కన ఉన్నావు ఏడాడ కనపడ్డావు ఎక్కడ తిరిగినావు ఆ రోజు ఏ అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి తరఫున నువ్వు ప్రచారం చేసుకోవడం తిరిగినావు లోపలంగా ఇదే బోర నరసాయి గారు గారి నుంచి మాట్లాడుతున్నావు ఒకసారి ఎంపీ అయింది బోరం నరసాయి రెండోసారి ఎంపీ కూడా కేసీఆర్ గారు జయసిరెడ్డి గారు ఆశ్రతో టికెట్ ఇవ్వడం జరిగింది ఆ రోజు నువ్వు రాజగోపాల్ రెడ్డికి అమ్ముడు పోయి నీ యూనివర్సిటీ పిల్లల్ని నీ నీ ఉంటే యూనివర్సిటీ అందరు కాదు యూనివర్సిటీలో చాలా మంచి యువకులు మేధావులు చాలామంది అందరు ఉన్నారు వాళ్ళు కాకుండా నీ చెంచగలనో ఎవో ఊరుకో ఒక్కడో ఇద్దరో ముగ్గురో పట్టుకొని వాళ్ళందరూ పట్టుకొని రాజగోపాల్ రెడ్డికి ప్రచారం చేసింది వాస్తవం కాదా ఇది నిజం కాదా దాన్ని మర్చి మాట్లాడుకో బాలరాజు నీ వల్ల జరిగేది లేదు ఉరిగేది లేదు ఏంద్ర నాయన బాలరాజు నీ స్థాయి ఏంది నీ లెక్కేంది నువ్వు మంత్రి గారికి స్థాయా దాన్ని గుర్తుపెట్టుకోబిడాను మంచి జాగ్రత్తగా ఉంటే మంచిగా ఉంటుంది మంచిగా లేకపోతే తగిన శాస్త్రి కూడా జరుగుతుందని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున టీఆర్ఎస్ ప్రక్షాన్ని మాట్లాడుతున్నాం బీఆర్ఎస్ మీకు చేతనైతే మాట్లాడరా అది వెంకరెడ్డి గారు మన వర్కింగ్ ప్రెసిడెంట్ గురించి కేటీఆర్ గారి నుంచి మన రేవంత్ రెడ్డి గారు జయస్ రెడ్డి గారి నుంచి అరే వాళ్ళ గురించి మాట్లాడురాయన ప్రతిపక్షం గురించి మాట్లాడరా బాలరాజు నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు పనికి మన నువ్వు నువ్వు చేతనైతే మాట్లాడలే కానీ ఈరోజు నువ్వు బీఆర్ఎస్ పార్టీ వ్యక్తుల గురించి మాట్లాడడం కిషోర్ స్థాయి కిషోర్ గురించి మాట్లాడే స్థాయి అనేది కిషోర్ యూనివర్సిటీ నాయకుడు ఈరోజు కిషోర్ గాదర్ కిషోర్ గారు మునుగోడు ఒట్టి ఎండ ఎండగాలం పెట్టకపోవడం అదే ఉన్న పరిస్థితిలో ఎస్ఆర్ఎస్పి కేసీఆర్ తెచ్చిన కాళేశ్వరతో నిధులు నీళ్లు తెచ్చి పూర్తిగా తెచ్చి ఒక మూడు వందల నాలుగు వందల మంది యువకులకు పెద్ద మంది తెచ్చి ఆయన సస్యశామలంగా ఉండాలి యువకులు బాగుండాలని చేస్తే నువ్వు కిషోరు జగ్గు మగ్గు అని మాట్లాడతావు కిషోర్ కాళీ గోటికి సరిపోతావు జగీశ్వర్ రెడ్డి కాళీ భద్రంగుడ్డు బిడ ఉండకపోతే నీకు కూడా సామాజిక వర్గాల లెవెల్లో చూసుకొని జయశ్వరెడ్డి గారు ఇప్పించింది జయశ్రీరెడ్డి గారు ఎవరికి వెయ్యలేదు మన మాజీ రాజ్యసభ ఎంపీ పడుగులింగుకు జయవిశ్రెడ్డి గారు పదవి ఇప్పయలేదా మన మాజీ బీసీఎంఐ చైర్మన్ ఒట్టేజానాయ్య గారికి పదవి ఇప్పయలేదా ఇప్పించినప్పుడు ఉన్నాడు కదా ఆయనకు బండ్రి గారు జిల్లా పరిషత్ చైర్మన్ కాలేదా ఎందుకు ఆయన నీ నువ్వేదో పెద్దోళ్ళు పోల్చుకొని టీవీలో ప్రచారం చేసుకుని ఆర్టీవీ న్యూస్లో పెద్దలు ఎవరైనా కలగట్లేమో నువ్వు కావు ఊహించుకోకు నువ్వు ఊళ్ళే వార్డు మెంబర్కి తక్కువ సర్పంచ్కి ఎక్కువ అంత మించిన స్థాయిలో జయవిశ్రెడ్డి గారి మీద ఎక్కువ మాట్లాడితే మాత్రం నగరికల్లు కూడా రావు నువ్వు జాగ్రత్త తస్మత్ జాగ్రత్త బిడ్డ బాలరాజు నీ స్థాయి నుంచి మాట్లాడకని హెచ్చరిస్తున్నాను